మీనాని చంపటానికి ప్లాన్ చేసిన ప్రభావతి, ఇంట్లోంచి వెళ్లిపోతున్న బాలు మీనా. ఎందుకు ప్రభావతి మీనాని చంపటానికి ప్లాన్ చేయటం ఏంటి? అలా ఎందుకు చేసింది? మరి బాలు మీనా ఇంట్లోంచి వెళ్లిపోవడం ఏంటి? అసలు ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక అసలు నిజమైతే బయటపడిపోయింది. సత్యం కోపం కట్టలు తెంచుకుంది. మనోజ్ని పిచ్చకొట్టుడు కొట్టాడు. మధ్యలో వచ్చిన ప్రభావతిని కొట్టబోయాడు. అసలు నువ్వు రాక్షసివి, తల్లివి కాదు. ఒక కొడుకుని ఇలా పెంచుతావా? సూది దొంగిలించిన రోజునే కొడుకుని సరిచేసుకుంటే ఇక్కడ దాకా రాదు కదా అంటూ చాలా గట్టి గట్టిగానే మాట్లాడతాడు సత్యం. మాట్లాడటమే కాదు, ప్రభావతిని నోరు మూసుకుని ఉండమంటాడు. నా ముందు కళ్ళ ముందు ఉండకంటాడు. నాకు మంచినీళ్ళు ఇవ్వద్దు, నువ్వు నా ముందు మాట్లాడొద్దు, నువ్వు నాతో అసలు మాట్లాడొద్దు అంటూ చాలా మాటలే మాట్లాడతాడు. దాంతో ఇక ప్రభావతి సైలెంట్గా నుంచుంటుంది. నుంచున్న తర్వాత మీనా వీళ్ళంతా కూడా మాట్లాడతారు కదా, అప్పుడు ప్రభావతి మీనాని ఏయ్ అంటే మీనా కూడా గట్టిగానే ఏయ్ అని చెప్పి నోరు ఎత్తుతుంది, వేలు కూడా చూపిస్తుంది. కానీ సత్యాన్ని చూసి వేలు కిందకి దించేసి, క్షమించండి అత్తయ్య, ఒక క్షణం మీ మీద గౌరవం పోయింది నాకు. ఇంత జరిగిన తర్వాత కూడా ఇంకా కొడుకును వెనకేసుకొస్తున్నారు మీరు అని చెప్పేసేసి అంటూ ఉంటే, నీకు కావాల్సిందేంటి, బంగారమే కదా, బంగారమే కదా అని చెప్పేసేసి మీనా ముఖాన్ని కొట్టేసరికి బాలు కూడా చాలా కోపంగా, చూడమ్మా ఇప్పటికీ నువ్వు మారట్లేదు, నువ్వు మనిషిలానే మాట్లాడట్లేదు, తల్లివని కూడా చూడని జాగ్రత్త అని చెప్పేసేసి అంటాడు. ఇక అలా అన్న తర్వాత ప్రభావతి గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటుంది. ఎప్పుడు ఈవిడ గారు ఉపయోగించే అస్త్రం ఇదేలే, మీరెవరు కంగారు పడకండి అని చెప్పేసి బాలు అంటాడు. ఇలా చాలా పెద్ద కాన్వర్జేషన్ నడుస్తుంది. ఒక తర్వాత రోజు ఉదయానికి ప్రభావతి కిందకు వస్తుంది. రోహిణి ఒక పక్క నుంచి బాధపడకండి అత్తయ్య, జరిగింది ఏదో జరిగిపోయింది కదా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకప్పుడు ప్రభావతి అయితే, బాధపడటం కాదు రోహిణి, నేను ఆలోచిస్తున్నాను, దీన్ని ఏ రకంగా నేను ఇచ్చేయాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను, దీన్ని ఏ రకంగా నేను దారిలో పెట్టాలా అని చెప్పని ఆలోచిస్తున్నాను, ఏ రకంగా దీనికి నేను శిక్ష వెయ్యాలా అని చెప్పని ఆలోచిస్తున్నాను అంటూ ఉండేసరికి, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య అని చెప్పానంటే, అవును అవును రోహిణి, దీనికి శిక్ష వెయ్యాలి, దీన్ని నేను వదిలిపెట్టను. ఇది నా భర్త ముందు నన్ను తలదించుకునేలా చేసింది, నా కుటుంబంలో అందరి ముందు నాకు విలువ లేకుండా చేసింది, దీన్ని నేను వదిలిపెట్టను అని చెప్పేసేసి అంటూ ఉంటే, అత్తయ్య మీరు అలా మాట్లాడకండి, నేను చెప్పేది వినండి అని చెప్పని అంటుంది ఇక రోహిణి. అంటూ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అడుగుతుంది. ఏం చేద్దాం అనుకుంటున్నాను, దీనికి ఎప్పటికీ కూడా బుద్ధొచ్చేలా చేయాలి. బుద్ధి రావటం కాదు, ఇది బ్రతకకూడదు, ఇది చావాలి, చచ్చి తీరాలి అంటుంది. అత్తయ్య మీరు మరీ అంత హార్ష్ డిసిషన్స్ తీసుకోకండి, ఎందుకు మరీ అలా మాట్లాడుతున్నారు అని అంటే, అవును రోహిణి, ఇది మీ మావయ్య ముందు నేను తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చింది. అలా తీసుకురావడమే కాదు, ఇది మీ మామయ్య దృష్టిలో నన్ను ఎంత చెడ్డదాన్ని చేసిందో తెలుసా రోహిణి?
ఇప్పుడు మీ మామయ్య దగ్గర నాకు విలువ ఉందా చెప్పు? మనోజ్ గారు చేసిన పని వల్ల సగం విలువ పోయింది. ఆయన అక్కడికే ఇదవుతూ ఉంటే ఇప్పుడు దీని బంగారం కోసం అని చెప్పి ఏదో దీని పుట్టింటి నుంచి కొనుక్కొచ్చిన బంగారం లాగా ఈ బంగారం కోసం అని చెప్పి ఇంత రచ్చ చేసింది అంటూ ఉండేసరికి ఇక రోహిణి ఏం చేద్దాం అనుకుంటున్నారు అత్తయ్య అంటుంది. ఏం చేసేదేముంది, చంపేస్తాను, దీన్ని బ్రతకనివ్వను, నేను అసలు ఇది బ్రతికుండటానికి కూడా ఇష్టపడట్లేదు అనుకుంటూ అంటుంది. అనేసరికి అత్తయ్య మీరు అలాంటి నిర్ణయం తీసుకుంటే రేపటి రోజున అందరికీ సమాధానం చెప్పాలి, ముందు మీరు తప్పు చేసిన వాళ్ళు అవుతారు, మీరు అది ఆలోచించట్లేదు అని చెప్పని అనేసరికి, లేదమ్మా రోహిణి, నీకు తెలీదు నేను మానసికంగా ఎంత బాధపడుతున్నాను, నీకు తెలీదు నేను ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నాను. మళ్ళీ మీ మామయ్య దగ్గర నేను మంచి పేరు తెచ్చుకునే పరిస్థితి కాదు కదా, అసలు ఆయనతో నేను మాట్లాడే పరిస్థితే లేకుండా చేసేసింది ఇది అని చెప్పని అంటూ ఉంటుంది. అన్న తర్వాత ఇక రోహిణి మీ ఇష్టం అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ప్రభావతి అక్కడ వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఒక ఖాళీ ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ ఒక గన్నేరు చెట్టు ఉండేసరికి ఆ చెట్టు కాయల్ని కోసి జాగ్రత్తగా ఎవరికి కనిపించకుండా నూరి దాన్ని తీసుకొచ్చి లాస్ట్లో అందరూ తిన్న తర్వాత కదా మీనా అన్నం తింటుంది, ఇక అందులో కలిపేస్తుంది. అలా కలిపేసేసరికి ఇక అందరూ భోజనం చేస్తారు, అయిపోయింది, అందరూ పైకి వెళ్ళిపోతారు ఎవరి గదుల్లోకి వాళ్ళు. మీనా ఇంకా భోజనం చేయదు. చేయకపోయేసరికి ఇక అలా కూర్చొని బాధపడుతూ ఉంటే, ఎన్నాళ్ళు బాధపడి ఉపయోగం ఏముంది, తిను, తిండి మాత్రం తప్పదు కదా అంటూ ఉంటే, నాకు తినాలనిపించట్లేదు అత్తయ్య అంటుంది. ఎందుకు అనిపించట్లేదు? ఏ నేను తింటున్నానుగా, మీ మామయ్య నన్ను కొట్టబోయారు కూడా, ఇంకేముంది, నీకు కావాల్సింది అదే కదా, సాధించుకున్నావుగా, అయినా కడుపు నిండట్లేదా, తినబుద్ధి కావట్లేదా అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, అసలు అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు మీరు అంటుంది. నేను ఇలాగే మాట్లాడతానులే నువ్వు చేసే వాటికి, సరే కానీ వెళ్ళి తిను అంటుంది. ఇకప్పుడు బాలు వచ్చి, ఏంటమ్మా తెగ ప్రేమ పొంగిపోతుంది నీకు కోడల మీద అని చెప్పని అనేసరికి, ప్రేమ లేదు ఏమీ లేదు, వండిందంతా వేస్ట్ అవుద్ది ఎందుకని చెప్పి తినమంటున్నాను అంతే, తింటే తినండి లేకపోతే లేదు అని చెప్పనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి పదమీనా తిందుగాని అని చెప్పి బాలు ఇక మీనాని రమ్మంటే మీనా వెళ్ళి తినడం మొదలు పెడుతుంది. మొదలుపెట్టినటువంటి మీనాకి కాసేపటికే తేడాగా అనిపిస్తుంది. బాలు వెంటనే ఏమైంది మీనా అంటే, ఏదో తేడాగా ఉందండి, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, తింటున్నాను కానీ ఏదోలా ఉంది, గొంతంతా పట్టేస్తోంది అంటూ అలా మాట్లాడుతూ ఉండేసరికి ఇక వెంటనే బాలు అయితే ఉండు మీనా ఉండు అని చెప్పేసేసి చూస్తూ ఉండగానే మీనా నోట్లోంచి రక్తం వచ్చేస్తూ ఉంటుంది. ఇక దెబ్బతో బాలు, మీనా నీకేదో అవుతుంది పదా అని చెప్పేసి గబగబా హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో వాళ్ళు చూసి ఏం తిన్నారు ఈవిడ అంటే భోజనమే అంటే ఆ భోజనంలో విషం కలిసింది అని చెప్పనంటే అందుకోసమేనా అంత ప్రేమ చూపించింది ఆ మహాతల్లి అని చెప్పని అనుకుంటూ చాలా thanks అమ్మా నీకు, చాలా చాలా thanks అని చెప్పేసేసి అంటాడు. ఇక బాలు, నేనేం చేశానురా అంటే నువ్వే చేసావు, మొత్తం నువ్వే చేసావు. నువ్వు నీ కక్ష తీర్చుకోవడానికి మీనాని భోజనం చేయి భోజనం చేయి అన్నావు, కానీ మీనా తినే భోజనంలో నువ్వు గన్నేరు పప్పు కలిపావు అని చెప్పనంటే నేను కలపటం ఏంట్రా అంటే అంతా నూరిన తర్వాత అది తీసుకెళ్లి బయటెక్కడో పారేస్తే ఏ గొడవ ఉండేది కాదు, పడేలేదు కదా నువ్వు, ఇదిగో ఇక్కడ పెట్టావు అని చెప్పేసేసి తను దేంట్లో అయితే నూరిందో అది చూపించేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. అలా షాక్ అయినటువంటి ప్రభావతి ఇక వెంటనే అది కాదు అది కాదు అంటూ ఉంటే వద్దు నాన్న నేను ఇంకెక్కడ ఉన్నాను అని చెప్పేసేసి బాలు అంటాడు. ఒరే ఉండరా నేను మాట్లాడతానంటే వద్దు నాన్న చాలు, ఇంత జరిగిన తర్వాత ఇంకా నేను పిచ్చివాడికిలాగా ఆలోచించడం కరెక్ట్ కాదు, నేను వెళ్తాను అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి వెంటనే బాలు అయితే మీనాని తీసుకుని బయలుదేరిపోతుంటే అటు శృతి రవి అందరూ కూడా చాలా బ్రతిమలాడతారు. కానీ నేను మాత్రం ఉండను అంటూ బాలు మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత మీనా మీరు ఎలా అంటే అలాగేనండి, నేను ఉంటాననుకోవట్లేదు, ఇక్కడ ప్రేమలు ఆప్యాయతలు లేవు, కేవలం అన్నీ ఒక్కరికే ఇస్తారు ఇక్కడ, అది కూడా మనోజ్కి మాత్రమే. మీకు ఒక మనిషిగానే కొడుకుగానే గుర్తింపు లేదనుకున్నాను, కానీ ఒక మనిషిగా కూడా గుర్తింపు లేదు ఇక్కడ అని చెప్పేసి మీనా బాలు వెనకే వెళ్తుంది. మరి వాళ్ళని సత్యం వెళ్ళనిస్తాడా? బాలు మీనాని బయటకు వెళ్ళిపోయారు అంటే ఆ తర్వాత ప్రభావతి పరిస్థితి ఏంటి? సత్యం ప్రభావతితో ఉండడానికి కూడా ఇష్టపడ్డు. మరి ఇదంతా ఆలోచించి దృష్టిలో పెట్టుకుని బాలు ఆగుతాడా లేకపోతే వెళ్ళిపోతాడా? మరి ప్రభావతి ఇక బాలుతో కలిసి బాలుతోటి ప్రభావతి ఆపే ప్రయత్నం చేస్తుందా చేయదా? మరి ఏం జరగబోతోంది రాబోయే ఎపిసోడ్స్లో అనేది చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.